రోజుగా వీడియో చెప్పుకున్నాగా, ఈరోజు ఏం వీడియో చెప్పుకుందాం అంటే బ్యాంక్ పేమెంట్స్ గురించి చెప్పుకుందాం. బ్యాంక్ పేమెంట్స్ అంటే మీరు అనుకునే యూపీఐ ఇవి కాదు. NEFT, RTGS, IMPS ఇవి ఎప్పుడు వాడతామంటే ఏదన్నా గవర్నమెంట్కి చలాన్స్ కట్టాల్సి వచ్చినా, డీడీలు కట్టాల్సి వచ్చినా, పెద్ద పెద్ద అమౌంట్లు ట్రాన్స్ఫర్ చేసుకోవాల్సి వచ్చినా మనం బ్యాంక్కి వెళ్లకుండా వీటిని వాడుకోవచ్చు. ఎప్పుడు ఏ పేమెంట్ వాడాలి? IMPS తీసుకుందాం. ఇది ఇమ్మీడియట్ పేమెంట్ ట్రాన్స్ఫర్ సిస్టమ్. మీరు ఇక్కడ అమౌంట్ కొట్టడం, అవతలకి ట్రాన్స్ఫర్ అయిపోద్ది. విత్ ఇన్ 5 to 10 మినిట్స్లో అయిపోద్ది. ఇది అప్ టు 2 ల్యాక్స్. ఇది బ్యాంక్ బ్యాంక్ టు మారిద్ది. అప్ టు 2 ల్యాక్స్ అయితే నో ఛార్జెస్ మ్యాక్సిమం ప్రతి బ్యాంకు. NEFT ఇది మోర్ దెన్ 5 ల్యాక్స్ మీరు ఎంత అయినా పంపించుకోవచ్చు. NEFT, RTGS పెద్ద తేడా ఏమి ఉండదు. ఇవి రెండు ప్రాసెస్ అవడానికి 30 to 40 minutes అలా పడుతుంది. RTGS 30 మినిట్స్లో అయిపోద్ది. NEFT ఒక్కొక్కసారి 5 అవర్స్, 6 అవర్స్ పట్టిద్ది. కాకపోతే మీరు amount transfer అయ్యే అమౌంట్ ఆర్బీఐ గైడెన్స్లో ఉంటుంది. సో మీరు ఏదైనా రాంగ్ పేమెంట్ చేసినా మీరు ఆర్బీఐ ఆంబడ్స్మన్లో కంప్లైంట్ ఇస్తే మీ అమౌంట్కి ఎటువంటి డోకా ఉండదు. So my better suggestion is use IMPS always. Thank you. నా ఛానల్ పేరు తెలుసుగా, Middle Class Tech in Telugu.